హాయ్ ఫ్రెండ్స్, మేమైతే కార్తీక మాసంలో మా ఫ్యామిలీతో కలిసి అయితే పిక్నిక్ వెళ్ళామన్నమాట. ఇది govardhan parvat అని చెప్పి ప్లేస్ మాట. అంటే మేమే లేడీస్ లేడీస్ వెళ్ళాం, మా ఆడపడుచు ఫ్యామిలీ అలాగే మా ఫ్యామిలీ, అంటే జెంట్స్ రాలేదు, మేమే వెళ్ళాము. పిల్లల్ని తీసుకుని వెళ్ళామన్నమాట. అంటే ఇక్కడ దీపావళికి హాలిడేస్ కదా, అందుకని ఇంకా పిల్లల్ని అటు ఇటు తిప్పినట్టు ఉంటుంది, వాళ్ళు ఎంజాయ్ చేసినట్టు ఉంటుంది అని చెప్పి అయితే ఈ విధంగా అయితే వెళ్ళాము. ఇది govardhan parvat అన్నమాట. మేము ఉన్న ప్లేస్కి అయితే 250 కిలోమీటర్స్లో ఉందన్నమాట. ప్లేస్ అయితే చాలా బాగుంది. చూడవలసిన ప్లేస్లు అన్నీ ఉన్నాయన్నమాట. అంటే చుట్టూరా గ్రీను, అలానే చెట్లు, నీలగిరి అదే మనం జామీల చెట్లు అంటాం కదండి. ఇప్పుడైతే మన దేశంలో అంతరించిపోయి ఉంటాయి. మన దేశంలో అంటే మన ఆంధ్రప్రదేశ్లో నిజంగా చాలా అంటే చాలా బాగుంది. నీలగిరి చెట్లు చూసి చాలా హ్యాపీ అనిపించింది. ఆ స్మెల్ అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట. అందుకని ఇలాగ పై కంటే ఎక్కాలి. కృష్ణ దేవుడిని అయితే పైన పెట్టి పైన ఉన్నాడు, ఆయన దర్శనం అయితే చేసుకున్నాం. దర్శనం చేసుకుని లోపల అంతా చాలా బాగా అంటే ఎంత బాగుందంటే ప్రశాంతంగా అనిపించింది వెళ్ళిన తర్వాత. చూసారు కదా, ఈ విధంగా అయితే ఆ దేవుడిని అయితే ఇలా పెట్టారన్నమాట. బాగా అంటే బాగా ముస్తాబు చేసి పూజ కట్ట అందరూ చేసుకోవచ్చు మనం వెళ్ళి, కానీ లోపలికి వెళ్ళడానికి లేదు, చుట్టూరు అది ఉంది. బయట నుంచి మనం పూజ చేసుకోవాలన్నా ఏం చేయాలన్నా. ఇక్కడైతే అంత కొబ్బరికాయ, మనకులా కొబ్బరికాయ అలానే అరటిపళ్ళు ఏమేమి పెట్టరు. ప్రసాదం అంటే అది చిప్స్ టైప్లో ఉంటాయి కదండి, అవే పెడతారన్నమాట ఎక్కువగానే. ఈ విధంగా అయితే మేము చూసుకుని ఫొటోస్ తీసుకుని వీడియోస్ తీసుకుని అయితే వచ్చేసాము కిందకి. అంటే కింద కూడా ప్లేస్ చాలా బాగుంది, అవి కూడా చూపించాలి కదా. ఇది లోపల పైన మాట. చూసారు కదా ఎంత బాగా డెకరేషన్ చేశారో. ఇది అంటండి మట్టి గోవర్ధన్ పర్వతం నుంచి తీసుకొచ్చారంటే కృష్ణుడు ఎత్తాడు కదా పర్వతాన్ని, అక్కడి నుంచి అయితే తీసుకుని వచ్చి అయితే ఇలాగా కట్టారంటండి. చాలా బాగా అంటే చాలా బాగుంది, టూరిస్ట్ ప్లేస్లా ఉంది. నేను కూడా కొంచెం సెల్ఫీ అయితే తీసుకున్నాను. అంటే నేను కూడా కనిపించాలి కదా మరి వీడియోలోను, నా వీడియోలో నేను కనిపించకపోతే బాగోదు కదా అని చెప్పి అయితే ఇదంతా రౌండ్ మాట. దేవుడు అదే ఒకసారి రౌండ్ మనం తిరుగుతాం కదా అలాగా. కానీ ఎక్కడ చూసినా సరే చెట్లే చెట్లు. నిజంగా అంటే చాలా అంటే చాలా బాగా అనిపించింది నాకు. ఇంత గ్రీనరీ ఫస్ట్ టైం అయితే చూసాను. పూల చెట్లు, అలానే ఫ్రూట్స్, అలానే దాంట్లో ఏమంటారు జామేలు చెట్లు, కవర్వేరు పూలు, మొత్తం అంటే A to Z అయితే ఉన్నది. అదైతే కింద మాట అండి. ఆ కింది వీడియో కూడా తీసాను, ఒకసారి రౌండ్ అయితే వేసేసాము. ఇది కింద మాట. చూసారు కదా, ఇది లోపల కంచి అయితే వేసేసారన్నమాట. ఇలాగా కృష్ణుడు యూజ్ చేసిన అవన్నీ అంటే ఆ పాతకాలపు వస్తువులన్నీ పెట్టి గోపికలతో ఎలా ఉన్నట్టు ఇవన్నీ పెట్టి అయితే బాగా అంటే బాగా డెకరేషన్ చేశారు. దీనికైతే కంచి వేసేసారన్నమాట. చూసారు కదా గోవర్ధన పర్వతం ఎలాగెత్తారో దేవుడు. మీరు కూడా చూడండి, దర్శనం చేసుకోండి. నిజంగా చాలా అంటే చాలా ప్రశాంతంగా అయితే అనిపించింది నాకు. మీరు ఎవరైనా గుజరాత్ వచ్చే ఇక్కడికి చూడవలసిన ప్రదేశాలు ఏమిటంటే ఈ గోవర్ధన్ పర్వతం అన్నమాట. చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఇంకొకటి ఉంది నారాయణ స్వామి అని, అది భూజులో ఉంటుంది. అది కూడా మేము వెళ్ళాము. ఇంకా కార్తీక మాసంలో పిల్లలకి సెలవులు కాబట్టి అటు ఇటు తిరుగుతూ అంటే దేవుడి దర్శనము చేసుకున్నాము. అలానే పిల్లల్ని కూడా బయటకు కూడా తీసుకెళ్ళామన్నమాట. చూసారు కదా లోపల ఎంత బాగా డెకరేషన్ చేశారో. పైన ఇదంతా అద్దం వేసేసారండి, అందుకని కొంచెం వీడియో అలా వచ్చింది, మళ్ళీ ఏమనుకోవద్దు. లోపల అంటే మొత్తం చాలా బాగా డెకరేషన్ చేసి అద్దం వేసేసారు. మళ్ళీ పిల్లలు గట్టా చెడగొట్టేస్తారు కదా. చూసారు కదా ఎంత బాగున్నారో లోపల దేవుడు కూడాను. ఇది పురాతనమైన కారు, అలానే ఆటో, అలానే మోటార్ సైకిల్ అంటారు కదా, స్కూటరు, రిక్షా, ఇవన్నీని పిల్లల్లో కొంతమంది టీచర్స్ పిక్నిక్ అయితే తీసుకొచ్చారన్నమాట. చూసారు కదా మా బాబు, మా ఆడపడుచు పిల్లలు, మా అత్తయ్య, మా అమ్మాయి, వీళ్ళందరూ అయితే అక్కడ చాలా ఎంజాయ్ చేసాం. వీడియోస్ తీసుకున్నాను నేనైతే, రీల్స్ కూడా తీసాను. ఇది బండి అంటారు కదండి, అది చెక్క బండి. ఇక్కడ ఇలాంటివి యూజ్ చేస్తారు. ఇదైతే దేవుడు ఉన్న ప్లేస్ మాట, వాటర్ మాట. ఇది ముందులో లోపలికి అలౌట్ చేసేవారంట, కానీ అందరూనే అది చెడిపేస్తున్నారని చెప్పి అయితే ఇంకా క్లోజ్ చేసేసారన్నమాట. లోపలికి వెళ్ళనివ్వట్లేదంటే వాటర్ అంతా కలర్ మారిపోయి ఏదైనా చెత్త చెదారం వేసేయడం వల్ల అలాగ అయిపోతుందని చెప్పి అయితే ఇంకా అలౌట్ చేయట్లేదంట, అందుకని క్లోజ్ చేశారంట. ఇంతకు ముందు అయితే అలౌట్ చేసేవారంట. కొంచెం తల మీద నీళ్ళు చల్లుకోవడం లాంటిది అయితే చేసేవారంట. ఇది చుట్టూరు అయితే నాకు తిరగడానికి మ్యాక్సిమం 10 మినిట్స్ అయితే పట్టింది. అంత గ్రౌండ్ ఉందన్నమాట. అంటే చిన్న దేవుళ్ళు పెట్టారు, ప్లస్ ఇక్కడ చూసారు కదా కంచె అయితే వేసారు. మీకు క్లియర్గా కనిపిస్తుందో లేదో తెలియదు. చూడండి అన్ని పురాతనమైనవి అన్నీ పెట్టారు. అంటే వీడియోని కొంచెం ఫాస్ట్ చేశాను అనమాట. 10 మినిట్స్ వీడియోని చేయాలంటే కష్టం అయిపోయింది, అందుకని కొంచెం నేనైతే ఫాస్ట్ చేశాను. చూసారు కదా ఎంత బాగున్నాయి పురాతన వస్తువులన్నీ, మనం చూడలేని కూడా ఇందులో చూపిస్తున్నారు. అంటే చూసే అదృష్టం కూడా కలిగింది అన్నమాట. ఆ టైంకి మనం పుట్టేమో లేదో మనకు తెలియదు కాబట్టి ఈ ఉన్న టైంలోనూ నిజంగా అయితే చాలా అంటే చాలా బాగా అనిపించింది. చాలా హ్యాపీ కూడా అనిపించింది ఇలాంటి ప్లేస్కి వెళ్ళినందుకు. ఇదైతే ఎవరైనా కూర్చోవడానికి, రెస్ట్ తీసుకోవడానికి అయితే ఇక్కడేమో చిన్న దేవుని కూడా పెట్టారు. ఇక్కడ కూడా మేము దర్శనం చేసుకుని అయితే వచ్చేసాము. అంటే చాలామంది ఫ్యామిలీస్తో వస్తున్నారు, అసలు ఖాళీ లేదు మాట ఆ రోజు. ఇది ఎంత అయిపోయిన తర్వాత ఇంకా లోపలికి వెళ్ళి ఇదంటే ఇంకా కళ్ళకి ఆహ్లాదం అంటారు చూడండి, ఆ విధంగా అనిపించింది నాకైతే నిజంగా. చాలా అంటే చాలా బాగుంది. చూసారా నూతి నుంచి నీళ్ళు తీయడం, అంటే లోపలికి అలౌట్ చేయట్లేదు. ఇంతకు ముందు చేసేవారంట, ఇప్పుడు అలౌట్ చేస్తుంటేనే ఏటి తిని వస్తువులు వేసేయడం, లేదంటే క్లీన్గా ఉంచకపోవడం లాంటిది చేస్తున్నారంట. అందుకనే తాళాలు అయితే వేసేసి ఉంచారు. మనం ఎంత చూడాలనుకున్నా కానీ బయట నుంచి చూడాలంట. అది ఈ ఇల్లు అయితే నాకైతే చాలా బాగా నచ్చింది నిజంగా. ఎంత బాగుందంటే నేనైతే రీల్స్ చేసాను, అలానే వీడియోస్ తీసాను, ఫొటోస్ తీసుకున్నాను. లోపల కూడా లోపలికి వెళ్ళడానికి లేదు. ఇలా బయట నుంచి అయితే చాలా బాగుంది. లోపల కూడా ఏవో పెట్టినట్టుకున్నారు సామాన్లు, కానీ నేను చూడలేదన్నమాట. బాగుంది చూసారు కదా. ముందంటండి ఇటువైపున ఇల్లు ఇలాగే ఉండి అంట. మా అత్తయ్య అంది పూర్వం ఇల్లులు గుజరాత్ సైడ్ ఇలాగే ఉండేవి అని చెప్పి. పిల్లలు ఆడుకోవడానికైతే ఆట వస్తువులు అన్నీ ఉన్నాయి. ఆట వస్తువులు ఎన్ని పెట్టారు. ఫుల్గా అయితే ఎంజాయ్ అయితే చేసాం, నిజంగా చెప్తున్నాను. మీరు వచ్చినట్టయితే మాత్రం ఒక్కసారి ఈ ప్లేస్కి అయితే వెళ్ళండి. చూసారు కదా, ఎక్కడ చూసినా చెట్లే చెట్లు. పిల్లలు ఆడుకోవడానికి ఎంత బాగుంది. అక్కడ వైట్ది ఇసుక కూడా ఉంటుంది, అంటే సఫేద్ రన్ అంటారన్నమాట. చిన్నగా పెట్టారన్నమాట అక్కడ. ఇక్కడ రకరకాలుగా పక్షులంట వస్తాయంటండి, వాటి కోసం ఏర్పాటు చేశారు. ఇప్పుడు ప్రజెంట్ లేవు, 2-3 ఎన్నో ఉన్నాయి. అంటే అన్ని రకాల పక్షులు అయితే మనం ఇక్కడ చూడగలం. వాటి కోసం 3 హౌసులు అయితే కట్టారన్నమాట. చూసారు కదా, అవి వాయిస్ చాలా బాగుంటుందంటండి. అక్కడ కూర్చున్న తాతయ్య గారిని అడిగితే ఆయన చెప్పారన్నమాట. అయితే బాగుంది, కానీ ఇప్పుడంటే ప్రెజెంట్ లేవమ్మా, ఇంతకు ముందు అయితే ఉండేవి, అన్ని రకాల పక్షులు అయితే ఇక్కడ చూడడానికి ఉండేది అని. ఇదంతా నేను ఒకసారి మాకు టోటల్గా తిరగడానికి మ్యాక్సిమం 1.5 అవర్ అయితే పట్టిందన్నమాట. అంటే గంటన్నర అయితే పట్టిందన్నమాట. అంత బాగుంది. అంటే ఇక్కడ లేడీ ఉంది, లేడో దుప్పేదో అంటారు కదండి, అదొకటి ఉంది. అలాగనే జున్ను కోళ్ళు అంటారు కదా, జున్ను కోడి కాదు, పెద్ద పెద్దగా కోళ్ళ టైప్లో ఉంటాయి, అవి కూడా ఉన్నాయి. అలాగే నెమళ్ళు కూడా ఉన్నాయి. ఇక్కడ పక్షులు కూడా పెంచుతున్నారంట, కానీ వాటి కోసం స్పెషల్గా కంచి వేసేసారంట. అందుకని ఇదైతే చిన్న కుటీరం. నా కుటీరంలో ఎంత బాగుందంటే ప్లేస్ నిజంగా కూర్చోవడానికి అయితే బాగుంది. అది ఈ విధంగా అయితే కార్తీక మాసంలో అయితే 2-3 ప్లేసులకి అయితే వెళ్ళాము. ఆ వీడియోస్ కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా పెడతానంటే కొంచెం ఎడిటింగ్ చేయవలసి వస్తుంది కదా, దానికోసం ఎడిటింగ్ అంటే చేయడం కష్టం. అందులో మా చిన్న అమ్మాయి కాబట్టి అది ఇంకా ఒక మొబైల్ అంత తీసుకోలేకపోతున్నాను దాన్ని ఉండగా. అది ఎడిటింగ్ చేయనదు, ప్లస్ వాయిస్ కూడా ఇవ్వనవదు, వాయిస్ ఓవర్ ఎవరు లేనప్పుడు తీద్దామని ప్రజెంట్గా ఉన్నప్పుడైతే చేస్తూ ఉంటున్నాను. అంత కొంచెం లేట్గా పోస్ట్ చేస్తున్నాను. దానికి మించి ఇంకా చూసారు కదా, లేడో మరి దుప్పి అంటారు అనుకుంటే, ఎందుకంటే దాని కొమ్ములు పైకి ఉన్నాయి కదా, దుప్పి అనుకుంటున్నాను నేనైతేనది. ఇక్కడ బాగుంది ప్లేసు. అంటే లోపల ఇంకా ఉన్నాయంటండి అవి. మా అమ్మాయి ఎంత ఎక్సైట్మెంట్ అయింది ఫస్ట్ టైం కదా, అది బయటికి రావాలని చూసారు కదా ఎంత ఆతృత పడుతుందో. తర్వాత అయితే ఇంక ఇదంతా ప్లేస్ చూసారు కదా, చెప్పాను కదా అవేవో కోళ్ళు అన్నాను కదా, పెద్ద పెద్ద కోళ్ళు అవి వాటివి. నిజంగా అవి ఎంత కోపంగా ఉన్నాయంటే బయటికి వదిలితే మాత్రం మనల్ని కొట్టేంతగా ఉన్నాయి. చాలా అంటే చాలా కోపంగా ఉన్నాయి. ఎందుకంటే దీనిది ఒక్క లాత పడిందంటే, అది ఒక్క తన్ను తన్నిందంటే మనం నిజంగా పడిపోతామంటండి. అంత స్ట్రాంగ్గా ఉంటాయంట. కనిపించడానికి అలా ఉన్నాయి కానీ స్ట్రాంగ్గా ఉంటాయంట. ఇవి ఖత్రోం కే ఖిలాడీలో చూసానమాట. చూసారు కదా, నేను రీల్స్ చేశానని చెప్పాను కదా. ఇది ఈ విధంగా అయితే మేము ఎంజాయ్ చేసాం. నా వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Please subscribe to my channel. Bye.